YouTube channel friends, ఈరోజు మేము అందరం మా ఊరి తిరునాళ్ళకు వచ్చాం.
हो गया, ये हो गया।
వచ్చి ఎంజాయ్ చేస్తున్నాం. మా దిల్లు, అక్కి మా పెద్దమ్మాయి, మా మేనల్లుడు, మేనల్లుడు రా, అల్లుడు కాదు. ఏం పేరు?
मूवी।
ముబీను, మా చెల్లి, అందరూ హాయ్
बाय।
హాయ్.
अभी टिका गया।
ఇదే ఫ్రెండ్స్, మేము అందరూ ఎంజాయ్ చేస్తున్నాం, మనం హ్యాపీగా ఉన్నాం. Okay, see you all,
इसको
see all. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
हो गया। सब
Okay, bye.
Bye.
Hello friends, మా అందరూ మా పిల్ల బ్యాచ్, పిల్ల బ్యాచ్ తీయా దిల్లు. అందరూ మా ఊరి తిరునాళ్ళకు వచ్చాం. తిరునాళ్ళకు వచ్చి అందరూ ఎంజాయ్ చేస్తున్నాం. ఇదిగో మా దిల్లు, మా చిన్నమ్మాయి, ఈమె మా చెల్లిని కూతురు, మేనకోడలు, ఈమె కూడా మా మేనకోడలే. అందరూ
कौन बता?
అదిగో మా దిల్లు వెనక ఉంది. ఇతను జంగిల్ బుక్ అంటాం నేను.
ఈడు ఈడు.
మంకీ నా మంకీ మంకీ నా.
ఇద్దరు బాత కాలా బాత గోష్ కాడ్చి.
ఇదిగో ఈ అమ్మాయి, ఈ అమ్మాయి.
అమ్మాయి అమ్మ రాక్షసి తింటుంది చూడండి అక్కడ.
ఏం పూలు అమ్మాయి?
నేను జెండా పెడుతున్నా, జెండా కలర్.
అన్ని వరుస క్రమంలో పెడుతున్నావు కదా.
జెండా కలర్, జెండా కలర్.
ఆహా, జెండా కలరా?
Yes.
Green, white, pink. Pink కాదు, orange, orange, white, green.
Orange.
Super.
कौन आया सो नानी?
हाँ?
कौन आया सो?
सलीम।
आया सलीम आया।
हाँ।
ఎట్లా చాస?
ఇదిగా ఫ్రెండ్స్ నా జెండా ఆయన.
ఆయా సలీం.
మాయా.
ఉన్నాం.
అంగే అతర క్లాస్ పకడు.
ఏం చేయట్లా ఫ్రెండ్స్, మేము మా ఊరికి వచ్చేసాం ఫ్రెండ్స్. వస్తే మా అమ్మాయికి ఏం చేయాలో ఏం అర్థం కావట్లా.
ఫోటో धोएंगे फोटो धोए क्या होता
కొత్తగా పల్లెటూరికి రావటం ఇదే ఫస్ట్ టైం. మా పిల్లలు ఎప్పుడు రాలా,
है? देखो फिर अभी
వచ్చాంగా.
అందుకని ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉంటుంది మా అమ్మాయి, చిన్న అమ్మాయి కదా.
धोना अवसर नहीं क्या देखो
ఫోన్ ఇక్కడిగా.
ఫోన్ ఇస్తాలే ఆనిక, ఇప్పుడు కాదు.
धोएंगे अब जरा हाले फोटो को
ఏంది
నా పర్స్ ఇచ్చాను ఇందాకలే.
पकड़ेंगे फिर।
ఫ్రెండ్స్, మా అమ్మ పూలు మాల కడుతుంది, ఆ మాల చూస్తున్నా. మల్లెపూలు,
अगे गाला को बोल के
మల్లెపూలు అండ్ ఇంక పూలు ఏం పూలమ్మా?
కమక్రామరాలు.
కనకాంబరాలు కనకాంబరాలు కనకాంబరాలు
కనకాంబరాలు అంట. నోట్లే నోటి కూర్చో.
కనకాంబరాలు మల్లెపూలు.
అమ్మా దాది అమ్మే బులాচ্ছে.
అది ఖడే
আমি আছি এখানে।
అది ఖడే కాదే సిండాలి भागलो सिंडाल मगिर का
अरे पक्का नहीं जाती।
छोड़ो ये छोड़ो खराब बात है कि साथ झाड़ जाके।
ये छड़ा क्या करे पा
हाँ नाजू जाके झाड़ करने को।
రసలే.
हाँ
सब सब
लगले झाड़ को लगले खड़गे। हाँ ध्यान पकड़े खड़े झाड़ पकड़े के।
ఏం చేస్తున్నావు?
फूल कर फूल कर।
పూలకి వస్తున్నావా?
ये क्या है? पी लेके पी ले।
हाँ पीले खाइए कहीं ना
చిన్న పూలు కదా అదే?
फूला झाड़ जाके चुपके खड़ गए। अरे वो झाड़ बदल सब चुपके बीचा में खड़ो करना रे। अच्छा होता तू बीचा में जा खड़ गए तू जाने का तू जाने लो ना छोड़ो अभी तू बीचा में जा खड़ गए ले तो नहीं। हाँ हाँ इधर का हजार सर हजार सर। हाँ तू उठ गए तू उठ आड़े उठ
అందేలే.
तू आड़े हटो, तू आपा गाड़े खड़ी के।
హలో ఫ్రెండ్స్, ఈమె మా పెద్ద అక్క తిరునాళ్ళకి వచ్చింది. మా అందరికన్నా ఈమె పెద్ద అక్క. హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. ఓకే, అందరూ కలిసి హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మా అమ్మ, ఈమె మా చిన్నమ్మ.
वो नहीं हमें
వీడియో కాల్.
हाँ, मैं तो बाटा बोला थी कल से क्या।
ఇప్పుడే ఇడ్లీ చేశారు, టిఫిన్ చేస్తున్నాం.
अलो भुनेश मिर्ची डब्बा पकड़ के खड़े रहे तूने।
सभी काढू, सभी काढू सुन।
अरे कट जा काट इडली डाल दी को।
काढू ती जोरू भी।
కాడం.
वो खाटू फेटे सुना काढू सभी नाकू।
नहीं पीछे वाले हैं आदमी।
है सुना सभी नाकू।
కాడం సజ్నా కాడం హాత్ కాడం.
सभी उड़ा के तो सभी आना, सभी छोड़ना है। मामू एक नहीं काट थोड़ा मामू।